అన్నం తినడం అంటే చాలామంది బరువు పెరుగుతారని అన్నం తినకుండా ఉంటారండి. అయితే అన్నం ఈ విధంగా తింటే బరువు పెరగరట. బియ్యంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల శరీరానికి శక్తినిస్తుంది. ఇందులో మెగ్నీషియం, పొటాషియం, ఇతర పోషకాలు ఉంటాయి. ఇందులో సోడియం కూడా ఉంటుందండి. ఇక బియ్యంలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల బ్లడ్ షుగర్ని ఎప్పటికప్పుడు కంట్రోల్ చేస్తూ ఉంటుంది. బియ్యాన్ని వన్ డే ముందు డ్రై రోస్ట్ చేసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకొని యూస్ చేసుకోవాలట. దీనివల్ల రుచి పెరుగుతుంది. అన్నం మెత్తగా అయిపోకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. వేయించిన బియ్యాన్ని ఒక కప్పు లేదా ఒక గ్లాస్ తీసుకొని ఒక గ్లాస్ రైస్కి నాలుగు కప్పుల నీళ్లు పోసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అలాగే కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకుంటే మనకి పొడి పొడిలాడుతూ అన్నం అయితే రెడీ అవుతుందండి. అన్నం తింటే బరువు పెరుగుతాడని తినకుండా ఉన్న వాళ్ళు ఇలా డ్రై రోస్ట్ చేసి యూస్ చేసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్.